తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో హిందూ ధర్మ పరిరక్షణ సమితి రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో హిందువులపై, మైనార్టీలపై జరుగుతున్న దాడులకు నిరసనగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బంగ్లాదేశ్లో సుమారు 450 మంది భారతీయులపై విచక్షణ రహితంగా చెప్పుకోలేని విధంగా దాడులకు పాల్పడి హింసించడం చాలా దారుణమని, దీనిపై భారతీయులంతా స్పందించాలని గోకవరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. మెయిన్ రోడ్డు మీదుగా శివాలయం వరకు ఈ ర్యాలీ నిర్వహించి కోల్కతాలో డాక్టర్పై జరిగిన అత్యాచార ఘటనను ఖండించారు. వెంటనే దోషులను శిక్షించాలని కోరుతూ ఆమె ఆత్మ శాంతించాలని 2 నిమిషాలు మౌనం పాటించారు. హిందూ ధర్మ ప్రచారానికి తాను రాష్ట్రమంతా తిరుగుతానని, హిందువులపై దాడికి దిగితే ఎంతటి పోరాటానికైనా వెనుకాడనని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల నుండి వందల సంఖ్యలో ప్రజలు పాల్గొనగా డాక్టర్ జగన్నాథ శర్మ, తమన్న దొర, వరసాల ఇనుకోటి దొర, తామర్ల రాంబాబు, అయ్యప్ప మొదలైన వారు పాల్గొన్నారు.
ఖండించాలి. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడిని, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడిని, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడిని. జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న రాజమండ్రికి దగ్గర 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈరోజు చాలా బ్లాక్ డే, అంటే నిరసన తెలియజేయవలసిన రోజు. హిందువులపై ఈ రోజు నుంచి కాదు, 1000 సంవత్సరాలుగా హిందువుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. భారతదేశంలో ఉన్న హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ అన్నదమ్ముల్లా బ్రతుకుతుంటే జిహాదీలు అలాగే మతోన్మాదులు వీళ్ళ యొక్క దుర్మార్గపు చర్యల వల్ల అనేక రకాల విద్రోహ చర్యలు జరుగుతున్నాయి.
ఏంటి ఇది కొద్ది కింద పక్క పెట్టండి, మీద మూసేస్తున్నారు.
దీంట్లో భాగంగా బంగ్లాదేశ్లో కూడా ఈరోజు దాదాపుగా 450 మంది హిందువుల మీద, బౌద్ధుల మీద, క్రైస్తవుల మీద కూడా ఎంతో పాశవికంగా దాడులు జరిగినాయి. ఎలాంటి దాడులు జరిగినాయి అంటే, నేను ఇది సభ్యంగా చెప్పడానికి అవసరమో కాదో నాకు తెలియదు, కానీ ఎంత దారుణంగా అంటే స్త్రీలను పురుషులను నగ్నంగా మార్చి బట్టలు ఊడదీసి వాళ్ళ మర్మాంగాలపైన యాసిడ్ పోసి అత్యంత పాశవికంగా చంపుతుంటే ఎంతో మంది ఆడవాళ్ళు మగవాళ్ళు ఇక్కడ అన్నాలు తినకుండా భారతదేశంలో అలమటిస్తున్నారు. ఎందుకు ఇలా హిందువుల మీద జరుగుతుందని చెప్పింది. వాళ్ళు దాడులు ఆపటం లేదు. ప్రపంచం అంతా కూడా ఎలాగే జరుగుతుంది. ఇది ఒక ఎత్తు అయితే, రెండు ఎత్తు కలకత్తాలోని ఒక డాక్టర్ మీద, ట్రైనింగ్ డాక్టర్ మీద అత్యంత పాశవికంగా ఆమె లాస్ట్లో కూడా బ్రతికున్నప్పుడు ఒక వీడియో చూశాను నేను. కంఠం చుట్టూ నరాలన్నీ వాసిపోయి మాట్లాడలేక చనిపోతూ ఆఖరిని దీనంగా చూస్తూ ఆమెను భారతదేశాన్నంతా కూడా ప్రపంచంలోని హిందువులందరినీ కూడా ఒకటే కళ్ళతోటి దీనంగా ప్రశ్నించింది. ఎలా ఆ ఒక్క దీనత్వంలో ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. ఏరా వెధవలారా, హిందువులారా, మీరు ఇలా మౌనంగా ఉంటే ఎంతమంది మన ఆడపిల్లల్ని బలి తీసుకుంటారా అని చెప్పని మనల్ని తిట్టినట్టుగా నాకు అనిపించింది. నిజంగా మనం తిట్టిందా కాదా మీరే ఊహించుకోండి. ఒక్కడికి జరగట్లేదు ఇది, ఎంతో మందిని దారుణంగా హింసిస్తున్నారు.
ఇలాంటి ఇది ఒకటే కాదు, భారతదేశంలో హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు చేస్తున్న త్యాగాలు ఎన్నో త్యాగాలు చేస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి భువనేశ్వరి గారు, కొత్తపల్లి గీతా గారు అంటే భారతీయ జనతా పార్టీ ప్రముఖులు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకించి నేను అభినందనలు తెలియజేస్తాను. హిందువులపై దాడులు ఆపాలని చెప్పిన గళమెత్తిన మహానుభావుడని ఒక్కసారి ఆయన అందరికీ అభినందనలు తెలపండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన నోరు విప్పాలి హిందువులపై జరుగుతున్న దాడుల మీద. రాబోయే కాలంలో నేను మా నియోజకవర్గం అంతా కూడా హిందూ ధర్మాన్ని రక్షించడంలో నేను ఒక్కసారి అమెరికా వెళ్ళి రావడానికి 15 రోజుల పాటు వచ్చిన తర్వాత అయితే మాత్రం హిందూ ధర్మం కోసం కానీ, హిందువుల మీద మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎటువంటి దాడి జరిగినా కానీ మేము ఎటువంటి హింసకు పాల్పడ్డాం. కానీ చట్టపరంగా అయితే మాత్రం నేను చర్యలు తీసుకుంటాను. ఎందుకంటే నేను సుప్రీంకోర్టు దాకా వెళ్ళగలిగే సత్తా నాకుంది. ఆర్థిక పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ నేను ఆ సత్తా చూపగలుగుతాను. ఏ ఒక్క హిందువు కూడా బాధపడకుండా. అలాగే క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ ఏదైనా మానసికమైన దాడి జరిగితే వాళ్ళకు కూడా నేను అండగా ఉంటాను. అన్నదమ్ముల్లా కలిసి బ్రతుకుతున్నాం భారతదేశంలో. ఇలాంటప్పుడు ఒక మతం మీద ఇంకో మతం దాడి చేసుకోవడం కరెక్ట్ కాదు. అయినా మతం అంటే దేవుడు కాదు, మతం అంటే జీవన విధానం. మన హిందూ జీవన విధానాన్ని భారతీయ సంస్కృతికి సంబంధించింది, మనం కాపాడుకోవాలి. 2045 నాటికి ప్రపంచ సంస్థలన్నీ, సర్వే సంస్థలన్నీ చెప్తున్నాయి, భారతదేశంలో హిందువులు మైనారిటీలుగా మారిపోతున్నారని చెప్తున్నారు. ఎలా భరించాలి ఈ విషయాన్ని? మనం అందరూ ఎప్పుడు కళ్ళు తెరుచుకుంటాం? ఎవరి మట్టికి వాళ్ళే నిద్రపోతే ఎలాగా? నేను అందరికీ వినతి చేస్తున్నాను, హిందూ ధర్మం మీద మనం అందరం పోరాడాల్సిన సమయం వచ్చింది. మనకి ఇక్కడ ట్రాఫిక్ నిలిచిపోయిందని చెప్పిన ఒక అభ్యంతరం ఉండడం వల్ల ఇక్కడితో ఆగిపోతున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.